రెండు వేల ఇరవై ఐదు mahalaya amavasya రోజు తప్పనిసరిగా చేయాల్సినవి ఇవే. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటిన జరిగే mahalaya amavasya లేదా పితృ అమావాస్య పితృపక్ష ముగింపు దినంగా భావించబడుతూ పితృదేవతలకి తర్పణం, పిండ ప్రదానం, శుభకార్యాలు చేయడానికి అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేసి పిండ ప్రదానం, తర్పణం చేయడం, గృహంలో దీపం వెలిగించి పితృదేవతల్ని స్మరించడం, ఆహారం, వస్త్రాలు, ధనం వంటి దానాలు చేయడం ద్వారా పితృ ఆశీస్సులు లభిస్తాయని శాస్త్రోక్తం చెప్తుంది. అమావాస్య తిథి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకి ప్రారంభమై ఇరవై రెండు ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.